అంతా అనుకున్నట్లే జరుగుతుంది. మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న మూడు మున్సిపాలిటీలకు గాను రెండు మున్సిపాలిటీలో కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుంది. ఇందుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నేతలు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఇప్పటికే మంచిర్యాల నస్పూర్ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు తమకున్న బలగంతో జిల్లా కలెక్టర్ను కలిశారు. ఈ రెండు మున్సిపాలిటీలో కాంగ్రెస్ పాగా వేసేందుకు పక్కడ్బందీ ప్రణాళికతో ముందుకెళ్లి సఫలీకృతమైంది. ఇక లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఒక్కటే మిగిలి ఉంది. మంచిర్యాల నస్పూర్లో బల నిరూపణకు తగిన సంఖ్యాబలం ఉండటంతో కాంగ్రెస్లో జోష్ కనిపిస్తుంది. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడమే ఆలస్యం. ఈ రెండు మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ నాయకులు చైర్మన్ పీఠం ఎక్కడానికి తహతహలాడుతున్నారు. మంచిర్యాల నియోజకవర్గంలో రెండు మేజర్ మున్సిపాలిటీలను కాంగ్రెస్ చేజిక్కించుకుంటున్న తీరుపై citynews ప్రత్యేక కథనం. మున్సిపాలిటీలకు ఎన్నికలు నిర్వహించి నాలుగు సంవత్సరాలవుతుంది. వచ్చే ఏడాది జనవరితో ఐదవ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతుంది. ఈ ఏడాది నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. డిసెంబర్ మూడున ఫలితాలు వెలువడి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మంచిర్యాలలో కాంగ్రెస్ అభ్యర్థి కొక్కిరాల ప్రేమ్సాగర్రావు ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో విజయం సాధించారు. అసలు కథ ఇక్కడే మొదలైంది. మంచిర్యాల నియోజకవర్గంలో లక్షెట్టిపేట, మంచిర్యాల, నస్పూర్ మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ మున్సిపాలిటీలు బీఆర్ఎస్ ఖాతాలోనే ఉన్నాయి. ఎన్నికల ఫలితాల తర్వాత అవి కాస్త చేజారిపోనున్నాయి. మూడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పాగా వేయడానికి పక్కడ్బందీ ప్రణాళికలతో ముందుకు వెళ్తుంది. ఇప్పటికే మంచిర్యాలలో అత్యధిక మంది కౌన్సిలర్లు హస్తంగూటికి చేరుకున్నారు. ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ఉన్న మంచిర్యాల మున్సిపాలిటీలో బీఆర్ఎస్ నుండి వచ్చిన వారితో కలుపుకొని మొత్తం ఇరవై ఆరు మందికి కాంగ్రెస్ బలం పెరిగిపోయింది. కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గెలుపొందిన తర్వాత బీఆర్ఎస్ నుండి ఏకంగా పదిహేడు మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. Municipal chairman Pentarajaiah, vice chairman Gajula Mukesh గౌడ్లపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని కాంగ్రెస్ పక్ష నాయకుడు రావుల ఉప్పలయ్య, ఉపనాయకుడు వేమునపల్లి సంజీవులు ఇరవై ఆరు మంది కౌన్సిలర్లతో కలిసి ఇటీవలే మంచిర్యాల జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
కౌన్సిలర్లంతా అక్కడి నుండి నేరుగా హైదరాబాద్ క్యాంపుకు తరలివెళ్లారు. అనంతరం మంచిర్యాలలోని అమ్మ గార్డెన్లో వీరికి క్యాంపు ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. వీరంతా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే రోజు మంచిర్యాల మున్సిపల్ కార్యాలయానికి రానున్నారు. అవిశ్వాస తీర్మానం నోటీసులు అందించినప్పటి నుండి పదిహేను రోజుల పాటు కలెక్టర్ పలు వివరాలు సేకరించి అనంతరం అవిశ్వాస తీర్మానంకు అవకాశం ఇవ్వనున్నారు. ఇక మంచిర్యాల మున్సిపాలిటీలో బల నిరూపణ మాత్రమే మిగిలి ఉంది. అవిశ్వాసంకు అవసరమైన సంఖ్యాబలం కాంగ్రెస్కు ఉండటంతో Mancherial municipality chairman, vice chairman పదవులు కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకోనుంది.
మరి ఈ మధ్య కాలంలో జరిగిన రాజకీయ పరిణామాలలో ముఖ్యంగా అసెంబ్లీలో జరిగిన ఎన్నికల్లో మరి మంచిర్యాల నియోజకవర్గం నుండి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారిని ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. వారి మీద ఒక పూర్తి పరిపూర్ణమైన విశ్వాసాన్ని ప్రజలు ప్రదర్శించినారు. ఎందుకంటే వాళ్లకు మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి గత ఇరవై సంవత్సరాల నుంచి జరగలేదు కాబట్టి ఇంకా అభివృద్ధి జరగకుండా ఉండిపోతే మరి మాకు మా పిల్లల భవిష్యత్తు అంధకారంగా జరిగిపోతుంది కాబట్టి ఒక సమర్థవంతుడైన నాయకుడు కావాలని మరి ప్రేమ్ సాగర్ రావుని గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నాయకులందరూ అన్ని పార్టీలకు చెందిన నాయకులు కూడా మరి మంచిర్యాల పట్టణం ముఖ్యంగా అభివృద్ధి చెందాలని ఒక ఒకే ఒక దృక్పథంతో మరి అన్ని పార్టీలకు సంబంధించిన నాయక కౌన్సిలర్లు అందరూ కలిసి పట్టణ అభివృద్ధి కొరకు ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మరి పట్టణాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం కొద్దీ అన్ని పార్టీల మా పార్టీల మధ్య విభేదాలు మర్చిపోయి వాళ్ళందరూ ఒకటి ఒక్క తాటిపైకి వచ్చి అభివృద్ధిని దేశ ధ్యేయంగా పెట్టుకొని అందరూ ఒక పార్టీ తాటిపైకి వచ్చి మరి ఈరోజు మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించడం జరిగింది. ప్రజలారా, మీ అందరికీ తెలుసు, గత ఇరవై సంవత్సరాల నుండి మన తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ ప్రస్తుతం ఉన్న గతంలో ఉన్న ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఎలాంటి అభివృద్ధి నోచుకోకపోవడమే కాక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాము. అటువంటి మా పరిస్థితుల్లో మరి ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో తప్పకుండా గత ఇరవై సంవత్సరాల్లో కోల్పోయిన దాన్ని అలాగే రాబోయే ఇరవై సంవత్సరాల్లో కూడా మన అభివృద్ధిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రజల తీర్పాన్ని తీర్పు తీర్పిచ్చినారు కాబట్టి నాయకులంతా మేము కూడా ఒక తీర్మానం నిర్ణయం చేసుకొని మరి వారి నాయకత్వంలోనే ఈ మంచిర్యాల పట్టణము, మంచిర్యాల నియోజకవర్గాన్ని కూడా అత్యంతమైన రాష్ట్రంలోనే ఒక ప్రథమ నియోజకవర్గంలాగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశం కొద్ది మేము కూడా ఈరోజు కౌన్సిల్ అందరం కలిసి మరి ప్రస్తుతం ఉన్న చైర్మన్ వారు వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానాన్ని మేము ప్రతిపాదించడం జరిగింది. ఇందులో ఎలాంటి ప్రలోభాలు లేవు, ఎలాంటి స్వార్థం లేదు, ఎలాంటి సంకుచితమైన ఆలోచనలు కూడా లేవు. కేవలం ఒకటే ఒక ధ్యేయం, మంచిర్యాల పట్టణం అభివృద్ధి చెందాలి, గతంలో కోల్పోయిన అభివృద్ధిని మళ్ళీ ఆ ప్రభావాన్ని మళ్ళీ మనం తెచ్చుకోవాలి. మనం అన్ని రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలో కన్నా మంచిర్యాల మున్సిపాలిటీ నంబర్ వన్గా ఉండాలనేది మా ఉద్దే ఒక అందరి ఉద్దేశము. అందుకే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ చెందిన కౌన్సిలర్లు, సోదరులు, సోదరిమణులు వాళ్ళు కూడా బేషరతుగా వాళ్ళు మాకు మద్దతు ఇచ్చి మా మమ్మల్ని బలవంతులు చేసినారు. కాబట్టి మేము కూడా ప్రజలకు విశ్వాసాన్ని కలిగిస్తున్నాము. తప్పకుండా ఈ కొత్త పాలక వర్గం వచ్చిన తర్వాత మేమందరము సమిష్టిగా కృషి చేసి మరి మంచిర్యాల పట్టణాన్ని ఒక మా జిల్లాలోనే కాదు రాష్ట్రం మొత్తంలో కూడా నంబర్ వన్గా మున్సిపాలిటీగా తీర్చిదిద్దే మా వంతు ప్రయత్నం చేస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నాను.
ఇక మంచిర్యాల జిల్లాలో రెండో అతిపెద్ద మున్సిపాలిటీ అయిన నస్పూర్ను కాంగ్రెస్ కైవసం చేసుకునే దిశగా పావులు కదిపింది. మున్సిపాలిటీలో మొత్తం ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఇందులో సిపిఐకి రెండు, బీజేపీకి మూడు, కాంగ్రెస్కు ఆరు, నలుగురు ఇండిపెండెంట్లు, పది మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు విజయం సాధించారు. చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు కైవసం చేసుకోవాలంటే పదమూడు మంది బలం అవసరమవుతుంది. దీంతో బీఆర్ఎస్ పార్టీ గెలుపొందిన పది మందితో పాటు గెలుపొందిన నలుగురు ఇండిపెండెంట్లను కలుపుకొని చైర్మన్, వైస్ చైర్మన్ పదవులను కైవసం చేసుకున్నారు. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ బండారు సంధ్యారాణి సుధాకర్ గతంలోనే ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. దాదాపు నాలుగు సంవత్సరాలు మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పాలన సాగింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత సీన్ అంతా ఒక్కసారిగా మారిపోయింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మంచిర్యాల నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడిపోయి కాంగ్రెస్ అభ్యర్థి కొక్కిరాల ప్రేమ్సాగర్రావు విజయం సాధించారు. ఫలితాలు వెలువడిన పక్షం రోజుల్లోనే బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. గతంలో బండారి సంధ్యారాణి సుధాకర్ కాంగ్రెస్లో చేరగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేసిన వైస్ చైర్మన్ తోట శ్రీనివాస్ కాంగ్రెస్లోకి వెళ్లారు. తాజాగా మరో ఎనిమిది మంది కౌన్సిలర్లు మూకుమ్మడిగా హస్తం పార్టీలో చేరారు. దీంతో కాంగ్రెస్ బలం పదహారు మందికి చేరుకుంది. నస్పూర్ మున్సిపాలిటీని కైవసం చేసుకోవడానికి ప్రణాళికలు రచించి బీఆర్ఎస్లో అసంతృప్తిగా ఉన్న కౌన్సిలర్లను తమ వైపుకు తిప్పుకోవడంలో కాంగ్రెస్ సఫలీకృతమైందని చెప్పుకోవచ్చు. మిత్రపక్షమైన సిపిఐకి చెందిన ఇద్దరు కౌన్సిలర్లను కలుపుకొని కాంగ్రెస్కు ఉన్న పదహారు మంది కౌన్సిలర్ల బలగంతో మొత్తం పద్దెనిమిది మందితో కలిసి మంచిర్యాల జిల్లా కలెక్టర్ను కలిశారు. మున్సిపల్ చైర్మన్ ఈసంపల్లి ప్రభాకర్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని నోటీసులు అందజేశారు. అవిశ్వాసానికి సరిపడా సంఖ్యాబలం ఉండటంతో ఈ మున్సిపాలిటీని కూడా కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుంది.
మొన్న జరిగినటువంటి తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ అత్యధిక మెజారిటీతోటి మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. అదేవిధంగా మా మంచిర్యాల నియోజకవర్గంలో కూడా రాష్ట్రంలో ఎక్కడ కనివిని ఎరగని విధంగా మా యొక్క ప్రేమ్ సాగర్ రావు గారిని ఎమ్మెల్యేగా గెలుపొందించినందుకు ముందుగా మా మంచిర్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఏదైతే ఈరోజు మా నస్పూర్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చైర్మన్ మీద మా కౌన్సిలర్లు, మా నా తోటి కౌన్సిలర్లు అందరం కూడా టీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఈరోజు నస్పూర్ మున్సిపాలిటీ కమిషనర్ చైర్మన్ గారి మీద ఈరోజు అవిశ్వాస తీర్మానం ప్రకటించడం జరిగింది. మరి కలెక్టర్ గారు కూడా దీని మీద సానుకూలంగా స్పందించి.
మంచిర్యాల నియోజకవర్గంలో ప్రధానంగా మంచిర్యాల, నస్పూర్ మున్సిపాలిటీలే పార్టీలకు కీలకం. ఈ రెండు మున్సిపాలిటీలు ఏ పార్టీకి ఉంటే నియోజకవర్గంలో ఆ పార్టీకి అంత బలముంటుంది. అందుకే కాంగ్రెస్ ముందుగా ఈ రెండు మున్సిపాలిటీలపై కన్నేసింది. ముందుగా మంచిర్యాల, ఆ తర్వాత నస్పూర్పై గురిపెట్టి సక్సెస్ అయింది కాంగ్రెస్ పార్టీ. మంచిర్యాల ఎమ్మెల్యేగా కాంగ్రెస్ గెలుస్తుంది. ఆ తర్వాత నియోజకవర్గంలోని అన్ని మున్సిపాలిటీల్లో తామే పాగా వేయబోతున్నట్లు కాంగ్రెస్ శ్రేణులు ముందుగానే అంచనా వేసుకున్నారు. వారి అంచనాలు ఎక్కడా తప్పు కాలేదు. నియోజకవర్గంలో బలంగా ఉన్న బీఆర్ఎస్ను దెబ్బకొట్టడానికి ముందుగా చేరికలను ప్రోత్సహించి ఆ పార్టీ శ్రేణిలో ఒక నిస్తేజాన్ని నింపారు. ఇదే ఊపుతో ఎన్నికల ప్రచారం చేసి ముందు నుండి వచ్చిన గెలుపు టాక్ను చివరి వరకు కొనసాగించి విజయ బాహుట ఎగురవేశారు. నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఓటమి గులాబీ పార్టీ శ్రేణులకు తీవ్రమైన నిరుత్సాహాన్ని కలిగించింది. ఎన్నికల సమయంలో చాలామంది నేతలు పార్టీని వీడగా కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఇప్పుడు ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ బాట పట్టారు. నియోజకవర్గంలో కంచు కోటగా ఉన్న గులాబీ పార్టీ నేతల్లో కలవరం మొదలైంది. నాయకులు, ప్రజా ప్రతినిధులంతా కాంగ్రెస్ వైపుకు వెళ్లడంతో పార్టీలో ఉన్న వారు తమ రాజకీయ భవిష్యత్తుపై పునరాలోచనలో పడుతున్నారు. బీఆర్ఎస్ నుండి వెళ్లిన ప్రజా ప్రతినిధులతో మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు ఆ పార్టీ నేతలు సంప్రదింపులు జరపడానికి ప్రయత్నాలు చేసినట్లు తెలిసింది. అయినప్పటికీ వారు వినకుండా కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు సమాచారం. ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీకి ఇక నుండి అంతా గడ్డు కాలంగానే కనిపిస్తుంది. రాబోయే కొత్త సంవత్సరంలో మంచిర్యాల, నస్పూర్కు కొత్త చైర్మన్లు రాబోతున్నారు. ఇక నియోజకవర్గంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఒక్కటే మిగిలి ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈ మున్సిపాలిటీని కైవసం చేసుకోవడానికి ఎప్పుడు ముహూర్తం పెడుతుందో వేచి చూడాలి.